కుమార్.
సాయి అఖిల. ఏం చదువుతున్నా?
ఏనా ఇప్పటికైతే స్కూల్కి మామూలుగా అంగన్వాడి బడికి పంపిస్తున్నాం.
అంగన్వాడి బడికి. ఎక్కడెక్కడ లోకల్?
లోకల్.
పర్లేదా? గవర్నమెంట్ దగ్గర వస్తువులు కానీ ఏదైనా మన ఉంది.
బాగానే ఉంది.
రేపు జగన్ అన్నకి ఓటు
వేస్తాను, వేస్తాను.
శివన్నకి?
శివన్నకు కూడా వేస్తాను.
ఏమి?
నాకు మంచి చేశాడు కాబట్టి వేస్తాను. నాకే కాదు అంతా మంచిగా చేస్తున్నాడు అన్న.
ఏమేం చేశాడు శివన్న?
శివన్న మా బిడ్డకు ఆపరేషన్ చేయించాడు. పుట్టిన వెంటనే గుండెకి హోల్ ఉందని చెప్పారు. మళ్ళీ చెడు రక్తం మంచి రక్తం కలుస్తుందని చెప్పారు. అప్పుడు ప్రభుత్వం ఇది కాదు.
ఎప్పుడు అది? ఎన్నాళ్ళ క్రితం?
వైసీపీ 2016లో.
2016లో ఏం చేయించాడా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడే?
చేపించారు.
అప్పట్లోనే?
అప్పట్లోనే.
ఏ ఊర్లో?
హైదరాబాదు బంజారా హిల్స్ స్టార్ హాస్పిటల్లో చేపించారు.
హైదరాబాద్ బంజారా హిల్స్ స్టార్ హోటల్లో 2016లో చేయించాడు.
చేపించారు.
ఎంత అయింది అప్పట్లో ఖర్చు? ఆయనే పెట్టుకోండి, మీకేం తెలియదు అసలు?
మాకేం తెలియదు.
అసలు మీకు మీరు వరకు వాళ్ళ మనిషి ఎవరు వచ్చేసిపోయారు?
మేము అక్కడికి వెళ్ళటమే, అన్నీ ఆయనే చేపించారు మాకు.
వాళ్ళ మనిషి ఎవరు తెచ్చిపోయారు అక్కడికి?
అంటే మామూలుగా సారే వచ్చారు అక్కడికి.
ఈయన శివ వచ్చి శివన్నది వచ్చి తెచ్చిపోయాడా?
సారే వచ్చారు. తీసుకెళ్ళడం అంటే ముందు మేము వెళ్ళాము. ఆపరేషన్ రోజు సారే వచ్చి ఆపరేషన్ అయిందాక చూసి వెళ్ళారు.
ఆయనే వచ్చాడు స్వయంగా హాస్పిటల్కి వచ్చి?
సారే వచ్చారు. వచ్చి చూసి మాకు ఇంకా అక్కడ రూములు అద్దెకి తీసుకోవాలంటే రూములకు కూడా డబ్బులు ఇచ్చి వెళ్ళారు.
ఆయనే డబ్బులు ఇచ్చి వెళ్ళాడు.
సారే ఇచ్చారు.
పర్లేదు ఆయన అయితే అప్పుడు.
పర్వాలేదు.
అప్పుడు ఇంకా పిల్లోడికి ఇప్పుడు బాగానే ఉందా?
బాగానే ఉంది కానీ ఇంకొక సర్జరీ చేపియాలన్నారు.
అయిపోయాక కలిసిండ్రా ఈ మధ్య? అప్పుడైనా కానీ కలిసిండ్రా?
కలిసాం.
ఆయన మళ్ళీ ఎప్పుడైనా దీని గురించి ఎప్పుడైనా మాట్లాడాడా?
కలిసాము, మాట్లాడారు, చేపిస్తామన్నారు.
అప్పుడు తర్వాత అయిపోయాక మళ్ళీ ఆయన దగ్గర పోయిండ్రా మీరు?
పోయాం సార్.
ఆయన ఏమన్నాడు?
ఏమన్నా అప్పుడప్పుడు పోతూనే ఉంటాము, బాబుని చూస్తుంటాడు, మాట్లాడుతాడు.
వాళ్ళ నాన్నలాగే ఆయన కూడా ఇట్లాంటి బాగా అలవాటైంది పాపం.
చేపిస్తామని కూడా చెప్పాడు.
చేపిస్తా అన్నాడు మళ్ళీ. ఖర్చు ఎంతైనా ఆయన పెట్టుకోండి, మీరేం ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ తరపు నుంచి కూడా మీకు ఏం పెట్టుకోవాలి?
మేమేం రూపాయి కూడా వేయలేదు అసలు. ఏం లేదు.
గుండె సంబంధిత హోల్ పడింది పుట్టుకతోనే.
హోలు పడింది.
ఆయన దగ్గరికి ఎట్ట పోయిండ్రు అసలు మీరు?
సారే ఊర్లోకి వచ్చారు.
అప్పుడు వచ్చాడు.
వచ్చాడు. వస్తే ఇక్కడ ఉన్నారు కదా వెంకటరెడ్డి మామయ్య వాళ్ళందరూ, వాళ్ళు తీసుకొచ్చారు మా ఇంటికి.
మా ఊరు పెద్ద ఆయన ఉంటే ఆయన చేసిపోయాడు. ఆయన చేసకపోతే
ఆయన తీసుకొచ్చారు. మా ఇంటికి వస్తే ఇంకా చూసి మేము అంటే ఇక్కడ తిరిగి ఒక సంవత్సరం పాటు తిరుగుకున్నాం బాబుని పెట్టుకొని. సర్జరీ చేయాలంటే ఆ పేపర్లన్నీ చూసి వెంటనే ఆపరేషన్కి పేపర్లు అన్నీ చూశారు.
ఆయనే చూసిండు పేపర్లు అన్నీ చూసి
చూసి ఇంకా హాస్పిటల్కి ఆ పేపర్లు చూసి అక్కడ హాస్పిటల్కి ఫోన్ చేసి కనుక్కొని ఇది మన అప్పుడే చేశారు.
ఎమ్మటే అప్పుడే ఫోన్ చేసిండా?
కనుక్కొని ఇది మనకి కుదిరిద్ది అనేసరికి ఇంక ఎమ్మటనే మమ్మల్ని ఛార్జీలకు డబ్బులు ఇచ్చి పంపించారు.
ఆయన ఛార్జీలు కూడా డబ్బులు ఇచ్చిండా?
ఛార్జీలకు కూడా ఇచ్చారు మరి.
అమ్మో, ఛార్జీలు కూడా డబ్బులు ఇచ్చి ఆడికి పోయి
పంపించారు. ఇంక మేము అక్కడికి వెళ్ళి చూపించుకున్నాక ఇంకా ఆపరేషన్ అప్పుడు వచ్చారు. వచ్చి చూసి ఇంకా మాకు అక్కడ ఉండటానికి రూములకు కూడా డబ్బులు ఇచ్చి వచ్చారు.
వాళ్ళే మొత్తం అంటే తిరిగేటప్పుడు కూడా ఇంక మీరు వెనక్కి రావడానికి మొత్తం వాళ్ళే చూసుకున్నారు ఏదైనా కానీ ఆ తినడానికి అన్నీ.
అన్నీ మొత్తం వాళ్ళే చూసుకున్నారు. అన్నీ
ఎందుకు ఆయన మర్చిపోవు జీవితంలో.
మర్చిపోను.
ఏం పేరు మనోడి పేరు?
సాయి అఖిల్ కుమార్.
సాయి. వాళ్ళ నాన్న ఎవరు?
వెళ్ళాడు?
లేడు ఇక్కడ.
రామాంజనేయులు ఏం చేస్తాడు ఆయన?
కూలి పని.
నువ్వు కూడా కూలి పని?
కూలి పని.
సరే అయితే బాగా చదివించుకో అయితే అన్న. ఆయన మాత్రం గుర్తుపెట్టుకోండి అయితే. ఆయనతో పాటు ఇంకో నలుగురు చేత ఓట్లు అయిపోయింది ఆయనకి.
పెట్టుకుంటాం సార్.
పాపం ఆయన కూడా ఒంటరి పోరాటం చేస్తున్నాడు, గెలుస్తారులే కానీ ఆయనకేం ఇబ్బంది ఏం లేదు. అయితే మనం ఇంకా నలుగురు చెప్పాలి, మంచితనం అటువంటి నాయకుడిని మనం వదులుకోకూడదుగా.
వదులుకోకూడదు సార్.
అర్థం ఎందుకంటే సామాన్యులకు ఒకటమ్మా, మన దగ్గరలో ఉండి అందుబాటులో. ఇప్పుడు ఆయన ఇంటికాడికి వచ్చి చెప్పంగానే ఆయన ఫోన్ చేసి ఇవన్నీ చేశాడంటే అందరూ అది చేయరు. జగన్మోహన్ రెడ్డి అన్న ప్రభుత్వంలో కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో వ్యాధులకి, మీకు తెలియదంటే 3200 వ్యాధులు పైన ఉన్నాయి. చంద్రబాబు నాయుడు 1100. అసలు ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చిందో రాజశేఖర రెడ్డి. అర్థమైందా? ప్రతి ఇంటికి డబ్బులు వచ్చిందా రాలేదా?
వచ్చినాయి సార్.
అన్నా నువ్వే టీడీపీ జెండా కట్టుకుంది, నీ ఇంటికి డబ్బులు వచ్చింది రాలేదా?
ఆయన కాదు.
ప్రతి ఇంటికి అయితే బాగానే జరిగింది.
బాగానే జరిగింది.
అర్థమైందా? మీరు అందరూ కష్టపడండి, మీ పని మీరు చేసుకున్నా గవర్నమెంట్ మీకు ఆర్థికంగా ఏదో రకంగా సాయం చేస్తూ ఉంటుంది, ఏదో పథకం రూపాన. సరేనా? సరే అమ్మ అయితే. సరే రా బాబు, పలకు అసలు మాట్లాడవా? సరే అమ్మ అయితే.
నమస్తే.